అమల, ఏమండి ఎక్కడికైనా తీర్థయాత్రలకు తీసుకెళ్ళండి. సుబ్బారావు, ఎందుకంత ఖర్చు? పొద్దున్నే లేచి వాట్సాప్ ఓపెన్ చేసి అందరి దేవుళ్ళ స్టేటస్లు చూడు, అన్ని దేవుళ్ళ దర్శనాలు ఉచితంగా అయిపోతాయి. భార్య, ఏమండోయ్ శ్రీవారు? భర్త, ఏమిటండి శ్రీమతి గారు? భార్య, మీ మగవారు దేవుళ్ళండి, మీ పాదాలు కడిగి ఆ నీళ్లు మా నెత్తిన చల్లుకున్నా మా పాపాలు పోవు. భర్త, పాపాలు పోవా కోపాలు పోవా? చీటి మాటికి అలిగి ఇంటి పని వంట పని నాతో చేయించి నానా అగసాట్లు పెట్టి నీకింత మంచి బుద్ధి ఎప్పుడు వచ్చిందబ్బా? భార్య, నీతో తెలియక అలా చేశాను, మీ మంచితనం ఇప్పుడు అర్థమైందండి. భర్త, అలాగా, ఏమిటో ఆ మంచితనం? భార్య, చాలామంది భర్త కొట్టాడని వదిలేసిన భార్యలు ఉన్నారు, కానీ భార్య కొట్టిందని వదిలేసిన భర్తలు లేరు కదా. రాము, ఏరా సోము, నువ్వు ప్రేమిస్తున్న అమ్మాయికి లవ్ లెటర్ ఇస్తానని వెళ్ళావు, ఏమైంది? సోము, అందుకే బాధపడుతున్నాను రా. రాము, ఏమైంది? నీ ప్రేమను కాదందా? సోము, అలా అన్నా బాధపడేవాడిని కాదురా. నేను లెటర్ ఇద్దామని వెళ్ళేసరికి నా ఫ్రెండు అమరగాడికి ఆ అమ్మాయి I love you అని చెప్తుందిరా. చిదంబరం, ఏమయ్యా మంచి దోమలు తెరమ్మంటే సూపర్ క్వాలిటీ అని చెప్పి ఒకటి ఎండ కట్టావు, అది అసలు ఉపయోగమే లేదు. షాపు ఓనర్, ఏమైంది సార్? చిదంబరం, ఏమైందా? దోమలన్నీ తెరలోనికి వచ్చేస్తున్నాయి. షాపు ఓనరు, ఇది ఇంకా సూపర్ సార్, దోమలన్నీ తెరలోనికి వెళ్ళిపోతే ఇంకెందుకు బాధ, మీరు హాయిగా బయటకు వచ్చి పండుకొని నిద్రపోవచ్చు సార్.